హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లోపలికి వెళ్తూ ఉంటే ఇక భూమి అయితే తిరిగి గగన్ దగ్గరికి వచ్చి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటూ, సారీ అండి, మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నంలో నేను ఏదైనా ఒక మాట అనింటే నన్ను క్షమించండి అని చెప్పేసి అంటుంది. దాంతో గగన్ అయితే, ఆ శరత్చంద్ర నా శత్రువైనా కూడా భూమి ఆలోచించకుండా ఏ పని చెయ్యదు అన్న ఆ ఒక్క మాట దగ్గర నేను ఆగిపోయాను భూమి, అసలేమైందో చెప్పు అని చెప్పేసి గగను అడుగుతాడు. ఏం కాకూడదు అనుకున్నాను, మీరొస్తే ఏం జరుగుతుంది అని భయపడ్డాను, అదే జరిగింది. అపూర్వ మీ ఫోను కొట్టించేసి ఆ నక్షత్ర ఫోటోలు మీ ఫోన్లో తీయించింది, మళ్ళీ మీ ఫోను మీ దగ్గరికి వచ్చేలా చేసింది అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే ఒక అమ్మాయి తనకు డాష్ ఇచ్చి ఫోన్ ఎక్స్చేంజ్ చేసిన విషయం మళ్ళీ తిరిగి గగన్ దగ్గరికి వచ్చి, సరే సార్ మన ఫోన్లు ఎక్స్చేంజ్ అయిపోయాయి అని చెప్పి ఏమీ తెలియనట్టు గగన్ ఫోను గగన్కి ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇక భూమి అయితే మీరు ఇలాంటి వారు అని చెప్పి నలుగురిలో మిమ్మల్ని అవమానించుకునేలా చేయడంతో పాటు ఆ నక్షత్ర మిమ్మల్ని అసహించుకునేలా ప్లాన్ చేసింది అని చెప్పేసి భూమి అంటుంది. ప్రతిసారి నువ్వు నన్ను సేవ్ చేస్తూనే ఉన్నావు భూమి, ఒక్క ట్యాంక్స్తో నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదు. నువ్వు భూమివి కాదు, నా ఆత్మాభిమానం చుట్టూ అల్లుకున్న కంచెవి అని చెప్పి గగను భూమి రెండు చేతులు పట్టుకుని తన రెండు చేతులకు ముద్దు పెట్టి thank you Bhoomi, thank you so much అని చెప్పేసి ఇక ఎమోషనల్గా భూమిని హగ్ చేసుకుంటాడు. తర్వాతేమో Gaganu thank you so much Bhoomi అని చెప్పేసి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో ఇక శరత్చంద్ర వాళ్ళు పార్టీకి వచ్చిన వాళ్ళ అందరి ఫోన్లు చెక్ చేస్తే అందులో ఎవరి ఫోన్లలో కూడా నక్షత్ర ఫోటోలు ఉండకపోవడంతో అందరి ఫోన్లు చెక్ చేసినా కూడా ఎందులోనూ కూడా నక్షత్ర ఫోటోలు లేవు. బహుశా ఆ ఫోటోలు తీసిన వాడు ఏమైనా వెళ్ళిపోయిండొచ్చు. శరత్చంద్ర గారు, ఒక మినిస్టర్గా మీ గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా నేను చూసుకుంటాను, నేను సైబర్ క్రైమ్ వాళ్ళని అలర్ట్ చేస్తాను, వస్తాను అని చెప్పేసి ఇక మినిస్టర్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా అపూర్వ ఇచ్చిన బ్యాగులు తీసుకుని ఇంటికి వచ్చాక ఇక సౌందర్య అయితే, అమ్మయ్య ఎలాగోలా ఇంటికి వచ్చామండి, ఈ బ్యాగులను చూసి ఆ ఆటో వాడు అదోలా చూస్తూ ఉంటే నాకు భయమేసింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో వంశీ వాళ్ళ నాన్న అయితే, అవునే ఇంత డబ్బు పట్టుకుని ప్రయాణిస్తూ ఉంటే ఎంత టెన్షన్గా ఉంటుందో నాకు ఇప్పుడే అర్థమైంది. ఈ రెండు బ్యాగులు లోపల పెట్టు, ఇప్పుడే ఓపెన్ చేయగాకు, నేను వెళ్ళి కరెన్సీ కౌంట్ చేసే మిషన్ కొనుక్కొస్తాను అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటే ఎందుకండి అని చెప్పేసి సౌందర్య అంటుంది. ఎందుకు అంటావేంటి తిక్కమొహమా, ఇన్ని డబ్బులు లెక్క పెడుతూ ఉంటే మన చేతులు పీకడమే కాదు తెల్లారిపోతుంది అని చెప్పి వంశీ వాళ్ళ నాన్న అంటాడు. ఏంటండి ఇది, కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి, ఈ టైంలో కరెన్సీ మిషన్ కొంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ కళ్ళు మన మీదే పడిపోతాయి, కాస్త ఆలోచించండి అని చెప్పేసి సౌందర్య అంటుంది. తర్వాత ఏమో వంశీ వాళ్ళ నాన్న అయితే, అది కూడా నిజమేనే, కష్టమైనా సరే మనమే లెక్కెడదాం, పిల్లలకి మాత్రం శోభనం ఏర్పాట్లు చేద్దాం అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వంశీ ఇంకా ఇందు ఇద్దరు ఇంటికి రావడం చూసి, అదిగో కోడలి పిల్ల వచ్చేసిందే కూర్చోబెట్టు అని చెప్పేసి కోడలి పిల్లని కూర్చోబెట్టేసి తనకు మంచినీళ్ళు ఇచ్చి మర్యాదలు చేస్తూ ఉంటారు. తర్వాత ఏమో వంశీ వాళ్ళ నాన్న టైం దగ్గర పడింది బ్యాగ్ ఓపెన్ చేయ అని ఓపెన్ చేయగానే ఇక అందులో అయితే స్వీట్లు ఉంటాయి. గొప్పింటోళ్ళు మర్యాద కోసం స్వీట్లు కూడా ఇస్తారే, అందులో స్వీట్లు ఇందులో డబ్బులు ఉంటాయి అని చెప్పేసి ఇంకొక బ్యాగు ఓపెన్ చేసి చూడగానే ఇక అందులో అయితే నిమ్మకాయలు ఉంటాయి. అది చూసి వంశీ వాళ్ళమ్మ సౌందర్యకి కోపం వచ్చి ఏంటింది ఇదంతా, ఈ స్వీట్లు ఆ నిమ్మకాయలు మేము కొనుక్కోలేమా, అక్కడి నుండి ఇక్కడి వరకు మోసుకొని రావాలా అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటే నాకేం తెలియదు అత్తయ్య అని చెప్పేసి ఇందు అంటుంది. అయినా గొప్పింటోళ్లకు పెట్టడానికి చేతులు రావే, గొప్పలు చెప్పుకోవడానికి పనికొస్తాయి మాటలు. అయినా మేమేమన్నా జీతం అడిగామా, కట్నం అడిగాం, ఇస్తాము అన్నారు, మరి ఇంత మోసమా అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఒక్కసారి నేను అడుగుతాను మామయ్య అని చెప్పేసి ఇందు ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. నువ్వు అడిగితేనే ఇంత మోసం జరిగింది, మళ్ళీ నువ్వు అడిగితే ఇంకా ఎంత మోసం జరుగుతుందో ఇంకేం అడగద్దు అని చెప్పి వంశీ వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు. ఈ రోజు నుండి నరకం ఎలా ఉంటుందో ఈ ఇంట్లో నీకు కనబడుతుంది, కట్నం వస్తుంది కదా అనే ఆశతో నిన్ను గౌరవంగా ప్రేమగా చూసుకున్నాం. ఆచారం అని చెప్పి మీ ఇద్దరిని దూరంగా ఉంచాము, అది ఆచారం కాదు కట్నం కోసం. కట్నం వచ్చాక మీ ఇద్దరిని కలుపుదామని అనుకున్నాం, కానీ ఇప్పుడు అది వచ్చేదాకా మీ ఇద్దరికి ఈ దూరం తప్పదు అని చెప్పి వంశీ వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు అంటూ ఎరా వంశీ ఏం మాట్లాడవేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే అవును దగ్గర కూడా రానివ్వను అని చెప్పేసి వంశీ అంటాడు. నిన్ను నమ్మడానికి లేదురా, రేయ్ నువ్వు వెళ్ళి నీ గదిలో పడుకో, ఇందు నువ్వు ఇక్కడే కటిక నేల మీద పడుకో అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్నగారు చెప్పగానే పాపం నాన్న అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నోరు మీరా, మధ్యాహ్నమే కదరా లక్ష్మీదేవి నా కల్లోకి వచ్చింది, డబ్బులు ముట్టలు తెచ్చింది అని చెప్పావు అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే చెప్పాను నాన్న, కానీ స్టార్టింగ్లో ఇలా మరీ కష్టపెడుతుంటే తనకు కష్టంగా ఉంటుంది అని చెప్పేసి వంశీ అంటాడు. మేము కూడా కష్టాలను చూసే వచ్చాంరా, ఆ కష్టం తెలిస్తేనే కదా డబ్బు విలువ తెలిసేది. సౌందర్య వీడి వాలకం చూస్తూ ఉంటే మనం అనుకున్నది తిరగబడేలా ఉందే అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న ఇక వంశీని గదిలో పెట్టేసి డోర్ వేసేస్తాడు. తర్వాత ఏమో ఇందు దగ్గరికి వచ్చి ఏ ఇందు మేము గదిలోకి వెళ్ళిపోయాక నువ్వు ఆ సోఫాలో పడుకున్నావే అనుకో, ఈ ఇంట్లో నీకు ఇదే చివరి రాత్రి అవుతుంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో గగను ఇంటికి రాగానే ఇక పూర్ణి అయితే అమ్మ వస్తున్నాడు అని చెప్పగానే ఇక శారద అయితే ఆగరా ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పేసి అడుగుతుంది. అది చెప్పాను కదమ్మా ఒక ఫంక్షన్ ఉంది వెళ్తున్నాను అని చెప్పి గగను అంటాడు. చెప్పావురా కానీ ఆ నక్షత్ర బర్త్డే పార్టీకి అని చెప్పలేదు కదా అని చెప్పేసి శారద అంటూ ఉంటే అది అలా అడుగమ్మా అని చెప్పేసి పూర్ణి అంటుంది. దాంతో గగన్ అయితే తడబడుతూ అమ్మ నిజానికి నేను వేరే ఫంక్షన్ కనే బయలుదేరాను, మధ్యలో మినిస్టర్ గారు కలిసి ఆ పార్టీకి వెళ్దామంటే వెళ్ళానమ్మా అని చెప్పేసి గగను అంటాడు. ఇక దాంతో శారద అయితే ఆ ఇల్లన్నా ఆ ఇంట్లో మనుషులన్నా పడని నువ్వు ఆ ఇంటికి మినిస్టర్ గారు పిలిస్తే ఎలా వెళ్తావు అని చెప్పేసి అడుగుతుంది. అమ్మ మినిస్టర్ గారు కదమ్మా, రేపు ఆయనతో ఏదైనా పని పడచ్చు అని చెప్పి గగను అనగానే ఇక పూర్ణి అయితే అంతేనా అని చెప్పేసి అడుగుతుంది. దాంతో గగను అవును అంతే అని చెప్పేసి అంటే అయితే భూమి కోసం వెళ్ళలేదు అంటావు అని పూర్ణి అడుగుతుంది. భూమిని కూడా చూడొచ్చు అని వెళ్ళాను కానీ ప్రత్యేకంగా భూమి కోసం వెళ్ళలేదు అని చెప్పి గగను అంటాడు. దొరికిపోయావన్నయ్య, భూమి కోసం వచ్చాడు అని చెర్రీ చెప్పాడు, నువ్వేమో ప్రత్యేకంగా భూమిని చూడడానికి వెళ్ళలేదు అని చెప్పావు, దీన్నే దొరికిపోవడం అంటారు అని చెప్పి పూర్ణి అంటుంది. అయినా వాడికి మీరెందుకు ఫోన్ చేశారు అని గగను అడగగానే టాపిక్ డైవర్ట్ చేయకు, భూమి కోసం వెళ్ళావా లేదా అని చెప్పి పూర్ణి అంటుంది. దాంతో గగన్ అయితే వెళ్ళానే, అయితే ఏంటి ఇప్పుడు అని చెప్పేసి అంటాడు. నువ్వే చెప్పాలంట, మనసులో ఏం పెట్టుకొని భూమిని కలవడానికి వెళ్ళావో అని పూర్ణి అడుగుతూ ఉంటే ఏం పెట్టుకుని వెళ్తాం, అభిమానం, కృతజ్ఞత, ప్రాణం కాపాడిందని అని చెప్పి గగను అంటూ ఉంటే అర్ధరాత్రి అదే కృతజ్ఞతతో వెళ్ళి భూమిని కలిసి thanks చెప్పి వస్తావు, ఎందుకు వెళ్ళావు అంటే ఆర్నమెంట్స్ ఇవ్వడానికి అంటావు, ఏం ఆలోచిస్తున్నావు అంటే భూమి గురించే ఆలోచిస్తున్నాను అంటావు, కాదు కాదు ఆఫీస్ భూమి గురించి ఆలోచిస్తున్నాను అంటావు, ఇదంతా చూస్తూ ఉంటే మాకు అర్థం కాలేదు అని అనుకుంటున్నావా, నువ్వు కూరుకుపోయావన్నయ్యా అని పూర్ణి చెప్పగానే ఏం కూరుకుపోయాని అని చెప్పేసి గగను అడుగుతాడు. ఇక దాంతో పూర్ణి అయితే అదే అన్నయ్య భూమి ప్రేమలో కూరుకుపోయావు అని చెప్పేసి పూర్ణి అనగానే ఇక గగన్ అయితే సిగ్గుపడుతూ పోవే అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శారద అయితే అదేంటి మీ అన్నయ్య సిగ్గుపడుతూ వెళ్తున్నాడు అని చెప్పేసి అనగానే అర్థం కాక అడుగుతున్నావా, కన్ఫర్మ్ చేసుకోవడానికి అడుగుతున్నావా, my dear అమాయకపు అమ్మ కన్ఫర్మ్ చేసేసుకో, అన్నయ్య సైడ్ నుండి లైన్ క్లియర్ అయిపోయింది, భూమి సైడ్ నుండి కూడా లైన్ క్లియర్ అయిందనుకో నీ కల నిజమైపోతుంది, భూమి ఈ ఇంటి కోడలుగా వచ్చేస్తుంది అని చెప్పేసి పూర్ణి అంటుంది. దాంతో శారద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు అపూర్వ అయితే భూమి తన ప్లాన్కి అడ్డుపడి గగన్ని కాపాడిన విషయాన్ని గుర్తు చేసుకొని వాడు చావాలి అని ప్లాన్ చేసినప్పుడు అడ్డుకుంది, చచ్చెంత అవమానం చేయాలి అనుకున్నప్పుడు కూడా అడ్డుపడింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.